ఆదివారం కర్నూలు జిల్లాలో పరిషత్తులోని కర్నూలు జిల్లా పరిషత్ సమావేశాలలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు గ్రామానికి సర్పంచ్కు వచ్చినటువంటి నిధులను పక్కదారి పట్టించి అనవసరమైనటువంటి ఖర్చులకు ఖర్చు పెట్టి గ్రామాల అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రంలోని ఉన్నటువంటి గ్రామాలను అధోగతి పాలు చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం వైసీపీ అని తీవ్రస్థాయిలో విమర్శించారు. సర్పంచులు అధికారాలు కాలరాసినటువంటి వైసీపీ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను ఐదేళ్ల పాటు ఏ నాయకుడు మాట్లాడలేదని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతర ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులను బయటపెడుతుంటే అడ్డుకోవటం సమంజసం కాదని ఎమ్మెల్యే సమావేశంలో పాల్గొన్నటువంటి వైసీపీ నాయకులను ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ఖర్చు పెట్టిన డబ్బులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వచ్చిన కేంద్ర ప్రభుత్వాన్ని నిధుల ద్వారా డబ్బును తీసుకుంటున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలను ఖచ్చితంగా బయట పెడతామని ఎమ్మెల్యే పార్థసారథి అన్నారు.
ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవసరం. అలాగే రెండో విడత కానీ ఈ మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఏవైతే సర్పంచులకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆదోని నియోజకవర్గం మాత్రమే చెప్తాను, జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ వంద కోట్లు అవుతుంది నాకు తెలిసి. ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచులకు డబ్బులు రాలేదు, వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్లించారు, మాకు ఒక్క రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఉన్నారు. ఇది ఒక పెద్ద కుట్ర. ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమనుకుంటారు, డబ్బులు రావడం లేదు, ప్రభుత్వం పని చేయట్లేదు అనుకుంటారు. మేము కష్టపడతా ఉన్నాం, ఎమ్మెల్యేలు అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం, ప్రభుత్వం కూడా ఒప్పి డబ్బులు పంపిస్తా ఉంది, పంపించిన డబ్బులు సర్పంచులకి ఇస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఒక రూపాయి పని చేయకపోతే, పోనీ నేను అడిగాను, ఇప్పుడే సీఈఓ గారు కూడా అడిగాను, ఏమంటే ఎలా చేస్తారు ఈ డబ్బులు, ఎలా ఖర్చు పెడతారు అంటే అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఖర్చు పెడతారు. ఆ సమావేశంలో ఎవరున్నారు? సర్పంచ్ ఉన్నాడు, వార్డు మెంబర్లు ఉన్నారు. మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడాను తొంభై ఐదు శాతం.